కొల్చారం మండల వ్యాప్తంగా కాంగ్రెస్ నూట ముప్పై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మండల కేంద్రమైన కొల్చారంలోని బస్టాండ్ వద్ద కాంగ్రెస్ మండల అధ్యక్షుడు నాగులగారి మల్లేశం గౌడ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ జెండాను ఆవిష్కరించారు. అనంతరం పలువురికి స్వీట్లు, పండ్లు పంచిపెట్టారు.
నాయకులు విలేజ్లలో ఎగరవేసి ఈరోజు మండల కేంద్రంలో నూతనంగా మేము పార్టీ గద్దె నిర్మించుకొని గౌరవంగా చాలా రోజుల తర్వాత ఈరోజు కొల్చారం గడ్డపైన కొల్చారం మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయడానికి ఎంతో మేము గర్వపడుతున్నాము. రాబోయే రోజుల్లో కూడా మేము అన్ని గ్రామాలలో కూడా కాంగ్రెస్ పార్టీ జెండాలు లేని చోట జెండా గద్దెలు నిర్మించి జెండాలు ఎగిరేయడానికి కృషి చేస్తాము. ఈరోజు రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. ఈ నెల రోజుల వ్యవధిలోనే ఏదైతే తుక్కుగూడ సభలో సోనియమ్మ ఇచ్చిన ఆరు గ్యారంటీలను ఈరోజు మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి గారు తూచా తప్పకుండా ఫస్ట్ రెండు రోజుల్లోనే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇరవై ఎనిమిదో తారీఖు డిసెంబర్ ఇరవై ఎనిమిది నాడు కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా అన్ని గ్రామ పంచాయతీలు, అన్ని మున్సిపాలిటీ వార్డులలో కూడా గ్రామ సభలు నిర్వహించి ప్రజల వద్దకే పాలన అనే నినాదంతో అధికారులనే ప్రజల వద్దకు పంపించి ఒక బృహత్తర కార్యక్రమం ప్రజాపాలన అనే ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకొచ్చి నిరుపేదలకు, బడుగు బలహీన వర్గాలకు మన కాంగ్రెస్ పార్టీ ఇచ్చే ఆరు గ్యారంటీలు కంపల్సరీ వారికి చేరే విధంగా అధికారులను సమాయత్తం చేసి ఈరోజు గ్రామ సభలు అన్ని ఊళ్ళలో కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. దీని ద్వారా కాంగ్రెస్ పార్టీ చెప్పే పార్టీ, చేసే పార్టీ అని నిరూపించిన మా ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారికి కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇక్కడున్న ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, నాతో పాటు ఉన్న మండల కార్యవర్గ సభ్యులందరం కూడా ప్రతి గ్రామంలో కూడా మేము గ్రామ సభలకు వెళ్ళడం జరుగుతుంది. మాకు స్పష్టమైన ఆదేశాలు ఉన్నాయి. అక్కడ ఏ విధమైన పొరపాట్లు, లోటుపాట్లు జరగకుండా ప్రతి లబ్ధిదారునికి న్యాయం చేకూరే విధంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అందరం కూడా మేము సైనికులాగా పనిచేసి ఇచ్చిన ఆరు గ్యారంటీలను బడుగు బలహీన వర్గాలకు, పేదలకు చేరే దాకా మేము కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న మండల ఉపాధ్యక్షులు గోవర్ధన్ గారు, జనరల్ సెక్రటరీ మహేశ్వర్ రెడ్డి గారు, మా వర్గం సర్పంచ్ ఉమా శ్రీకాంత్ గారు, మరి బీసీసీఎల్ మండల అధ్యక్షుడు బండి మల్లన్న గారు, మైనార్టీ సెల్ అధ్యక్షులు అక్రమ్ గారు, మరియు అలాగే సోషల్ మీడియా కోఆర్డినేటర్ తాటి సాయిబాబా గారు, వివిధ గ్రామ
ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నాగులగారి మల్లేశం గౌడ్, ఉపాధ్యక్షులు ముత్యంగారి గోవర్ధన్, మండల ప్రధాన కార్యదర్శి గంగసాని మహేశ్వరరెడ్డి, కొల్చారం మాజీ సర్పంచ్ గ్రామ శాఖ అధ్యక్షులు ఆశనగారి శ్రీశైలం, వరిగుంతం సర్పంచ్ ఉమారాణి శ్రీకాంత్, మండల సీనియర్ కాంగ్రెస్ నాయకులు దేవనగారి శేఖర్, పోతిరెడ్డిపల్లి శేఖర్ రెడ్డి, మైనార్టీ సెల్ మండల ప్రెసిడెంట్ సయ్యద్ అక్రమ్, మండల బీసీసీఎల్ అధ్యక్షులు బండి మల్లేశం, మండల బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి అక్కంగారి రవీందర్ గౌడ్, కిష్టాపూర్ గ్రామ శాఖ అధ్యక్షులు పెద్ది శ్రీశైలం, నాయకులు బసనగారి నర్సగౌడ్, ఎస్ఎస్ఎల్ మండల అధ్యక్షులు కొప్పుల యేసురాజు, మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాదాపూర్ జనార్దన్ రెడ్డి, ఆంజగౌడ్, జోగిపేట విఠల్ గౌడ్, డాక్టర్ బాలరాజు, మండల సోషల్ మీడియా ఇన్ఛార్జ్ తాటి సాయిబాబా, జయరాం రెడ్డి, ఇతర కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.